Hello viewers, I'm Dr. G Nithesha, fertility consultant from Mahabubnagar. Pregnancy ladies అందరూ గర్భంలో పిండము చనిపోయే ప్రమాదం ఎప్పుడు ఉంటుంది అని ఖచ్చితంగా తెలుసుకోవాలా. పిండం ఎప్పుడు లోపల చనిపోయే ప్రమాదం ఉందంటే, మీకు లోపల బీపీ అనేది కంట్రోల్ లేకపోయినా, ఒకవేళ షుగర్ పేషెంట్స్కి షుగర్ కంట్రోల్లో లేకపోయినా, థైరాయిడ్ పేషెంట్స్ థైరాయిడ్ గోళీలు సరిగ్గా వేసుకోకపోయినా, టార్చ్ అనే ఇన్ఫెక్షన్స్ అంటే ఇవి వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నమాట. ఈ ఇన్ఫెక్షన్స్కి సరిగ్గా మీరు ఇమ్యునైజేషన్స్ అండ్ వ్యాక్సిన్స్ చిన్నప్పుడు తీసుకోకపోయినా, మీకు ఒకవేళ ఆప్లా సిండ్రోమ్స్ అంటే జెనెటికల్ అండ్ క్రోమోజోమ్ అండ్ అనామలీస్ ఉంటాయన్నమాట బేబీలో, వాటికి మీరు తగిన ట్రీట్మెంట్స్ ముందుగానే తీసుకోకపోయినా, అండ్ మాయ ఒకవేళ కిందికి ఉండి ఎక్కువ మీకు బ్లీడింగ్ అయినా, బిడ్డ మెడ చుట్టూ పేగుతాడు చుట్టుకొనున్నా, ఉమ్మనీరు అనేది మీకు తక్కువగా ఉన్నా, ఉమ్మనీరు అనేది మీకు ఎక్కువగా ఉన్నా కూడా ప్రమాదమే. ప్రెగ్నెన్సీ లేడీస్లో ఒక్కొక్కసారి ఫీవర్ వచ్చి వాళ్ళు టాబ్లెట్స్ తీసుకోవడం కూడా అవాయిడ్ చేస్తారు. తగ్గిపోతుందిలే అని ఇంట్లోనే ట్రీట్మెంట్స్ అనేవి డోలో టాబ్లెట్స్ వేసుకొని తీసుకుంటుంటారు. కానీ ఫీవర్లో కూడా బేబీకి కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి, మీకు లోపల ట్విన్ బేబీస్ ఒకవేళ ఉండి ఒక ట్విన్ సరిగ్గా పెరిగి ఇంకో ట్విన్ అనేది చాలా చిన్నగా ఐయూజిఆర్ బేబీస్ అంటాం, అలా ఏమన్నా పెరుగుతున్నా ఇలాంటి కండిషన్స్లలో బేబీ అనేది లోపల చనిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా correct time scannings, correct time డాక్టర్స్ని visit అయ్యి మీరు కన్సల్టేషన్స్ తీసుకొని వాళ్ళ సలహాలు తీసుకోవాలి. I hope this information will be useful to you. Thank you.